అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తాను పోటీ చేస్తున్న pithapuram నియోజకవర్గం నుంచే ప్రచారానికి శ్రీకారం చుట్టాలని నిర్ణయించారు. పిఠాపురంలోనే ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి కూడా వెళ్లి రావాలన్న నిర్ణయానికి వచ్చారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో నిన్న పవన్ ఈ అంశంపై పార్టీ నాయకులతో చర్చించారు. ఆ నియోజకవర్గంలోనే మూడు రోజులు ఉంటారని, అక్కడి ముఖ్య నాయకులు, మండల నాయకులతో భేటీలు నిర్వహిస్తానని, pithapuram నుంచే రాష్ట్ర వ్యాప్త ప్రచారానికి వెళ్లి వచ్చేలా అవసరమైన ఏర్పాట్లు చేయాలని పార్టీ కేంద్ర కార్యాలయ వర్గాలను పవన్ ఆదేశించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు, పర్యటన నిర్వహణ కమిటీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, సభ్యులతో జనసేన అధ్యక్షుడు పవన్ సమావేశమై చర్చించారు. అలానే పిఠాపురంలో నిర్వహించనున్న ప్రచారంపై నాయకులకు దిశానిర్దేశం చేశారు పవన్ కళ్యాణ్. పిఠాపురంలో తాను పోటీ చేస్తుండటంతో వైసీపీ అనేక పన్నాగాలు పన్నుతుందని, ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని పవన్ సూచించారు. రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోయే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమిదే విజయమని పేర్కొన్నారు. pithapuram నుంచే జనసేన శంఖం పూరిస్తుందని, ఈ నాదం రాష్ట్రంలోని నాలుగు వైపులా వినిపించాలన్నారు. ఎన్నికల నియమ నిబంధనలు పాటించడంపైన టూర్ నిర్వహణ సభ్యులు పూర్తి అవగాహనతో ఉండాలని సూచించారు పవన్ కళ్యాణ్.